పరుల చదువజూచి నిరసన బుద్ధితో ఒట్టి మాటలాడ వ్యర్థుడగును. అట్టివాని బ్రతుకు లరయగా నేటికి విశ్వదాభిరామ వినురవేమా. ఇతరులు చదువుకొనుచుండ వారిని నిరసించు పలుకువాడు ధాంబికుడు. అటువంటి వాని వల్ల ప్రయోజనము ఎవరికీ కలగదు. మాలమాల కాడు మహిమీదనే ప్రొద్దు మాట తిరుగువాడే మాలగాక వాని మాలయన్న వాడే పోపెను మాల విశ్వదాభిరామ వినురవేమా. జాతిరీత్యా మాల అయినప్పటికీ అతడిలో ఎటువంటి దాంభికత్వం లేకుంటే అతడిని మాలవానిగా పరిగణించక్కర్లేదు. ఆడిన మాట తప్పి పైగా దాంబాచార పారాయణతను కలిగిన వాడే మాలవాడు. సార విద్యలందు సరణి తెలియలేక దూరమందు చేరు దాంబికుండు పరము తెలియనతడు భావాజ్ఞుడెట్లగు విశ్వదాభిరామ వినురవేమ.
దాంభికుడు సారమైన విద్యలకు భయపడుతూ దూరం జరుగుతూ ఉంటాడు. అటువంటి వాడికి పరతత్వం ఎలా అవగతం అవుతోంది? కమ్మరీని దుడుకు కార్యవిహీనంబు, వడ్లవాని దుడుకు వాలపిడుగు, కాసె కాని దుడుకు కాకుధ్య బాణంబు. విశ్వదాభిరామ వినురవేమ. కమ్మరి కాని వడ్రంగి కాని తమ వృత్తులను త్యజిస్తే నష్టం వారికే. కానీ రాజుగారి దాసీ కొడుకు కోపిస్తే అది రామబాణంలా పనిచేస్తోంది. ఔర ఎంత వారలల్లరి మానవుల్ ప్రభువునైన గేలి పరతురెన్నా, దాతెగించువాడు దండియౌ భువిలోన. విశ్వదాభిరామ వినురవేమ. అల్లరి జనులు లజ్జా భయాలు విడిచి సాక్షాత్తు ప్రభువునైనా సరే హేళన చేయగలరు. మొండిగా తెగించేవాడే ప్రస్తుతానికి గొప్పవాడవుతున్నాడు. ముక్కుతాళ్ల గ్రుచ్చి మురికిపోవంగ త్రోమి, గచ్చనీరునిచ్చి కడిగి కడిగి డొక్కతోమినంత దొరకునా మోక్షంబు. విశ్వదాభిరామ వినురవేమ.
దాంభికులైన యోగులు కొందరు ముక్కులో గుడ్డలు తూర్చి మురికిని తీసి కట్టుగుడ్డలన్నీ నీళ్లలో బాగా జాడించి శరీరాన్ని బాగా తోమి స్నానం చేస్తారు. ఇవన్నీ ఆడంబరపు చేష్టలే అవుతాయి తప్ప వారిని చూసి నిజమైన యోగులని భ్రాంతిపడువారికి ఏ మేలు జరగదు. అధికమైన యజ్ఞము అల్పుడు దాచేసి మొనసి శాస్త్రములని ఇరువు దక్కు దొబ్బనేర్చు కుక్క దుత్తలు మోచునా విశ్వదాభిరామ వినురవేమ. దాంభికుడు బడాయి కోసం యజ్ఞం చేసి యజ్ఞ విధి ప్రకారం పశువులను వధిస్తాడు. కానీ హింస చేసిన పాప ఫలితం అనుభవించక తప్పదు. కుక్క ఆహారం కోసం వెతుక్కోవడంలో కుండల్ని తిరగదోస్తే తోసింది, కానీ తిరిగి వాటిని మోసి యథాస్థానంలో ఉంచగలదా?